Hello friends, I welcome all you to my family Hakuna Matata. Friends, యాక్చువల్గా మనకి చాలా మ్యారేజ్ కార్డ్స్ ఇట్లా వస్తూ ఉంటాయి కదా, మల్టిపుల్ మనం దాన్ని యూజ్ చేసి అంటే పెళ్ళి వరకు ఉంచేసి పెళ్ళి తర్వాత డిస్కార్డ్ చేసేస్తూ ఉంటాం. జనరల్గా వాటితో మనం మనీ కార్డ్స్ అంటే ఇప్పుడు మనం గిఫ్ట్ కార్డ్స్ ఇస్తూ ఉంటాం కదా, ఏదైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు అమౌంట్ గిఫ్ట్ కార్డ్స్ పెట్టి వాటిని ప్రిపేర్ చేసుకోవడం ఎలానో నేను మీకు చూపిస్తాను. ఇలా మల్టిపుల్ కార్డ్స్ ఉంటాయి కదా, దాంట్లో నేను ఒక కార్డు తీసుకొని నా హ్యాండ్లో మీకు కనిపిస్తుంది కదా, ఇది యాక్చువల్గా ఒక క్రిస్టియన్ మ్యారేజ్ది. దీనికి ఇలా బెల్ సింబల్ ఇచ్చారు. ఇది నేను వేరే కార్డ్ నుంచి ఇంకొక బెల్ని తీసుకొని ఇక్కడ పేస్ట్ చేశాను. బట్ నేను ఈ గిఫ్ట్ కార్డ్ ఒక హిందూస్కి ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి ఒక వినాయకది ఇక్కడ పేస్ట్ చేశాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా లోపల వైట్. నేను ఇక్కడ పేపర్ దీని మీద యాక్చువల్గా ఇలా నేమ్ వచ్చింది వెడ్డింగ్ కార్డ్కి. ఇలా వెడ్డింగ్ కార్డ్కి నేమ్ వస్తే నేను దాన్ని డిస్కార్డ్ చేసి ఇలా పేస్ట్ చేశాను. సేమ్ ఇదే టైప్ ఆఫ్ ఇంకొక వెడ్డింగ్ కార్డ్ తీసి లోపల పేస్ట్ చేశాను. అంటే ఇక్కడ ఈ స్పేసింగ్స్ ఈ మధ్యలో ఖాళీలు కనిపించకుండా ఇంకొకటి లోపల పేస్ట్ చేసేసాను. కనిపిస్తుంది కదా, సేమ్ అదే కార్డ్ని పేస్ట్ చేసేసి ఇక్కడ ప్లాస్టర్స్ వేసాను. మీకు ఇక్కడ కనిపిస్తున్నట్టుంది. ఇక్కడ ప్లాస్టర్స్ వేసేసేసి ఇక్కడ లైట్గా ఇటు కూడా ప్లాస్టర్ వేసేసాను. దీన్ని నేను యూ షేప్లో ఇలా కట్ చేశాను. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని ఇట్లా పెట్టడం కంటే లోపలికి పెడితే ఈ డిజైన్ ఇంకా క్లియర్గా బాగా కనిపిస్తుంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది వేరే కార్డు యొక్క కింద మనకి వెడ్డింగ్ కార్డుకి ఇలా కింద బోర్డర్ వస్తూ ఉంటాయి కదా, ఇలా లార్జ్ బోర్డర్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ కార్డులో చూపిస్తాను. లైక్ ఈ కార్డుకు కూడా ఇలా ఎండింగ్స్ నా బోర్డర్స్ వస్తూ ఉంటాయి కదా, ఇక్కడ దీనికి వైట్ బోర్డర్ వచ్చింది. అట్లా ఏదైనా బోర్డర్ వచ్చిన కార్డు తీసుకొని ఇలా లాస్ట్లో మీకు ఇక్కడ మీకు లైట్ షాడో అలా కనిపించట్లేదు, ఇలా బోర్డర్ వేసి పేస్ట్ చేశాను. ఇది కూడా వేరే కార్డ్ది. ఈ రింగ్ బెల్ చూసారు కదా, ఇదే సేమ్ ఇక్కడదే, ఇదే దాన్ని నేను కట్ చేసి ఈ రింగ్లో నుంచి ఉన్న బెల్ని తీసేసి నేను వేరే కార్డులో ఉన్న వినాయక విగ్రహంది ఒక స్టిక్ ఉంటే ఇది పెట్టాను. ఇది పెట్టేసి ఇక్కడ మళ్ళీ ఇంకొక కార్డ్ది ఇంకొకటి పెట్టాను. అంటే కొంచెం లుక్ కొంచెం డిఫరెంట్గా ఉండడం కోసం లైక్ ఇక్కడ మనం బెస్ట్ విషెస్ అని పెట్టేసి మన నేమ్స్ పెట్టేసి, కొంచెం ఇది రెడ్ కాబట్టి అంత క్లియర్గా కనిపించదని నేను కొంచెం బోల్డ్ లెటర్స్ లాగా రాసేసి మా హస్బెండ్ పేరుతో ఇంక్లూడ్ చేసి నేను గిఫ్ట్ కార్డ్ ప్రిపేర్ చేశాను. దీంట్లో ఇప్పుడు జస్ట్ ఇక్కడ అమౌంట్ మనం పెట్టాల్సినంత అమౌంట్ ప్లేస్ చేసి వైల్ ఇలా క్లోజ్ చేసేయచ్చు.